ఇరవై రెండో తేదీ నుంచి ఇవన్నీ బలకొడతారు చెట్లు కూడా తీస్తానా ఊరు పెద్దగా ఉంది మళ్ళీ పలకొడతాయి ఇవన్నీ ఊరు పెద్దగా ఉంది మీరు సరి మేము చెప్తే మొత్తం బలకొడతాయి ఇవన్నీ బిల్డింగ్ ఎవరు రా రేపు తీసేమే రే చూడరా ఎవరో చూడు ఎవరో ఎవరో మెడకలో ఆపు టైం తీరు ప్లీజ్ రేపు మళ్ళీ సండే వరకు నీకు టైం మూసేమిత్తా ఇవన్నీ పెట్టి ఆడబెట్టాల చెప్పండి ఒకరో మై బోల్ రూమ్ సునో ఆడి అన్ని కట్ చేసేస్తా రేపు వారం ఆదివారానికి మొత్తం కట్ చేస్తా ఇవన్నీ లోపల ఉండాలి ఓకే కాదు నువ్వు ఇట్టనద్దు నేను నేను కూడా ఇట్లా అంటానా దాని తర్వాత ఇట్లుంటా అలాగే ఉండండి మీరు మళ్ళీ ఆదివారానికి బయట ఉంటే తీసుకెళ్తారు మళ్ళీ చెప్పాం ఆడి వరకు కొట్టేస్తాను ఇవన్నీ కొట్టేస్తాను మీరు లోపల ఉండాల్సిందే ఇవన్నీ పెద్దగా అయింది ఊరు దీన్ని మార్చేస్తారు మీకంత మంచి స్థలాలు చూపిస్తలేరా బాగుంటుంది మేము పెద్ద నవ్వాసు పనిలే నమస్కారము ఈ సామాన్లు రేపు ఆదివారం నుంచి బయట ఉంటే బయట ఉంటే ఎత్తకపోతా వాటి వరకు కొట్టేస్తాను ఆ మిచ్చని ఎవరిదావు మిచ్చని తీసేసుకోమను ఎవరిదది ఎవరిది ఇది ఎవరిదండి అమ్మా రేపు ఆధ్వర్యంలో తీసేసుకో చెట్లు కూడా కొట్టేస్తాను ఈ కార్లు గీళ్ళన్ని ఇట్లా ప్యాకింగ్ అన్నీ లోపల ఉండాల్సింది ఇక్కడ కార్లు ఆటోలు ఇవన్నీ వస్తాయి పార్కింగ్ మీరు బయట పెట్టి ఉంటే రేపు ఆదివారం నుంచి అన్నీ తీసుకుపోతా అయ్యా ఓ ఇప్పుడు కాదులే రేపు ఆదివారం ఉంటే అన్నీ తీసుకెళ్ళిపోతే ఇక్కడ పార్కింగ్ రావాలి ఆటోలు గీటోలు అదేనో రేపు ఆదివారం మూసేసుకొని మొత్తం కొడుతున్నా అడుగులు గిడుగులు అన్నీ కొట్టేస్తాను బాబు ఒత్తుక్కో ఆ స్థలం చూపిస్తా నువ్వు ఆగి ఉండరు నువ్వు ఉండరాయిగా నువ్వు ఆగి ఉండరు అక్కడ కట్ చేసేస్తున్నా ఇవి బయట ఉంటే తీసుకెళ్ళిపోతాం పెద్దగా అయిపోయింది ఊరు పెద్దగా అయింది అక్కడికి తీసేస్తున్నా ఇక్కడ బయట ఉంటే మీ వస్తువులు కాదు ఇవి మున్సిపాలిటీ వస్తువులు అయితే దయచేసి అక్కడ కూడా కొట్టేస్తున్నా ఇక్కడ ఏమైనా సామాన్లు పెడితే మీవి కాదు ఎవరివి ఏటా నీ నీదే స్థలము ఇక్కడ వద్ద ఆటోలు అన్నీ వచ్చేస్తాయి పార్కింగ్ పెద్దగా అయిపోయింది ఊరు ఈ ఆదివారం లోపల అన్ని సర్దుకోండి లేని పక్షంలో మొత్తం ఎత్తకపోతాం ఎందుకంటే ఊరు పెద్దగా అయిపోయింది ఆటోలు ఇవన్నీ ఇక్కడ పార్కింగ్ వస్తాయి సరే కాదు నేను నేను వేడుకుంటానా వేడుకుంటానా motok apa febrero మొరు టమాటో పాలో మళ్ళు పాలి నెక్స్ట్ సండే సోభ యాత్ర ఓకే సార్ ఏబీ పౌడరే తోడా అన్నీ ఇదే కాదు పక్కకు పెట్టాలి నేను వద్దంటే అడిగి పక్క గంటల సేపు ఉండు పక్కకు పెట్టు అంటే ఏంటి నోనా సారీ ఊరికే చదువుంది కానీ వేస్ట్ నీతోనే దేశం చెడిపోతాను చదువులేనివ్వ ఎట్లా చెప్తాం ఏ చదువు ఏటి చదువు చదువు అక్కడ పెట్టాయా అటు పెట్టా తీసుకుందావా ఎక్కువ తీసుకుందావా స్కూల్ అంటే ఎంతరా అవును ఇద్దరు పక్కనే ఉన్నారు ఏం జరుగుతుంది బాగా జరుగుతుందా మీరు ఒక పని చేయాల రేపు వచ్చే లోపలి పేపర్లు చేపలు ఉండకూడదు పాలకుడు చెప్పారు ఇదేడు రమ్మ రండి ప్లీజ్ నువ్వు నువ్వు నాయన పరగా తీసుకుని నా నుంచి రేపు నుంచి పేపర్లు అవన్నీ కనపడకూడదు దయచేసి